C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
ఓం ఐం హ్రీం శ్రీం త్రైలోక్యమోహన చక్ర స్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వశాపరిపూరక చక్ర స్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసౌభాగ్యదాయక చక్ర స్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వార్థసాధక చక్ర స్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరక్షాకర చక్ర స్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మానందమయ చక్ర స్వామిన్యై నమో నమః. సత్సంకల్ప సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, తథాస్తు.
ఏమయ్యా, పూజారి మనల్ని బాగా దీవించాడు కదూ?
సిటీ కొత్తగా వచ్చారా? ఎవరు మందే?
వారు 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 భలే కనిపెట్టేశాడే. ఎలా కనిపెట్టావు బియా?
మీ మోకాలు చూస్తేనే తెలుస్తుంది. ఎలవయ్యా పొద్దునే రోడ్డు కడ్డంగా.
ఆగా. ఓయ్ కనకం, ఇంట్లో ఏదో సామాను కొంటాన్నావు కదా, అదిగో కొట్టు, ఎడదాం పదా.
ఓలమ్మో ఓలమ్మో, ఇంత పెద్ద కొట్ట!
మరేమనుకున్నావే, మనూరు ఎంకై కొట్టు అనుకున్నావే అండి? హైటెక్ సిటీ, హైదరాబాద్ నగరం.
Excuse me.
అయ్య బాబాయ్, ఏంటే ఎక్స్క్యూజ్ మీ అంటే ఏంటది?
what you want? అంటే మీకేం కావాలి అని.
అదే మా కనకానికి వంట సామాను కావాలంట, అందుకే తీసుకొచ్చాను ఇక్కడికి.
మేడం ఇటు వెళ్ళండి, మీకు కావాల్సినవన్నీ దొరుకుతాయి.
ఓకే ఓకే,
ఊరుకోవయ్యా. పద.
నీకు కావాల్సిన సామాన్లన్నీ ఏడే ఉన్నాయి, దులిపేయి.
ఏందయ్యో పొలాలు అమ్మేసి వంట సామాన్లు కొంటున్నట్టు మాట్లాడుతున్నావు? సబ్బు బిళ్ళ, సబ్బు పెట్టి ఉల్లిపాయల కోసమే కత్తి కూడా ఈ అటకారాలు చేయకర్లా.
ఊరికే అన్నలేవే నువ్వు గాని.
ఆ దూది దీపారాధనకి వత్తులు చేసుకోవచ్చు. కూరగాయలు కోసుకునే కత్తి.
రోడ్ నెంబర్ ట్వెల్వ్ కి డెలివరీ పంపించారా?
పంపించాను సార్.
సార్ ఆ తాడు ఇనుప తీగ కంటే గట్టిగా ఉంటుందండి.
వాయ్, సర్లే వాయ్.
ఆ తెగుద్ది, కూరగాయలు తెగుతాయి. ఆ ఇదిగో వస్తున్నా వస్తున్నా. తిప్పి తిప్పి కొట్టినా నాలుగు వందలు కూడా అవ్వలేదు.
నాలుగు వందలంటే నీకు బీలో రాళ్ళ కనపడుతున్నాయే.
ఇక నుంచి సబ్బు బదులు కొబ్బరి పిస్త ఒళ్ళు రుద్దుకుని కూరగాయలు కత్తితో కాకుండా కోడవలతో కోసుకుంటాను గానీ ముందు టాక్సీ మాట్లాడవయ్యా.
ఏమయ్యావు వస్తావా?
ఎక్కడికి సార్?
చిలుకూరు.
ఎక్కండి.
పదండి పదవే.
చాలేవయ్యా, తిప్పింది చాలు, బానే ఉన్నావు, మీసం ఊడిపోగలదు.
నువ్వు ఒకదానివి.
అమ్మో ఎంత పెద్ద మేడలున్నాయో.
ఓ డ్రైవర్ బాబు, ఇవన్నీ బిల్డింగ్లా అట్టపిట్టింగ్లా?
ఏం సార్? బిల్డింగులే, కాంక్రీట్ బిల్డింగులు.
కనుకోవా బిల్డింగ్లు అంటే ఇవన్నీ. ఇదో డ్రైవర్ బాబు, ఆ కూతంత పాటలు పెట్టరాదు, ఇనుకుందామా?
ఆ కారులో టేప్ రికార్డరు జరా ఖరాబ్ అయిందన్నా, రేడియో ఉంది.
ఏదో ఉన్నదే పెట్టరాదు, కాసేపు కాలక్షేపం అవుద్ది. ఏమే కనకవా?
ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. ఇప్పుడు శ్రోతలకు ఉన్న సినిమా పాటలు. ముందుగా మేజర్ చంద్రకాంత్ చిత్రంలోని పాట.
అద్గదే శుభారంభమే.
మా నాన్న ఎన్టీఓడి పాట కదా.
ఏం పోరే, ఏ ఊరు మందే?
ముదినేపల్లి.
ముదినేపల్లి?
ఏంటి మన చుట్టాలు ఉన్నారా ఏంటి?
ఆహా, ముదినేపల్లి చాలల్లో నా ముద్దు గుమ్మ.
ముందు రోడ్డు చూసిపోనివయ్యా.
అలాగే.
ఇదిగో డ్రైవర్ అబ్బాయి, ప్రసాదం తీసుకో. చలిస్తుందయ్యా.
అర్థం ఎత్తితే పోలా, ఎత్తేయి.
ఇదేనా? ఇదిగో అబ్బాయి, డ్రైవర్ అబ్బాయి, నీ అద్దం కూడా పైకెత్తు, నాకు చలేస్తుంది. చంపేయాలి, వదలకు, గట్టిగా లాగు. చావాలి.
పొడు పొడిసేయి.
చంపేసే వాటిని, చంపే.
రా. కొట్టు, చంపేయ్, బాగా కొట్టు.
రండి, పదండి అన్న, వెళ్దాం.
ఈ మర్డర్ ఎన్ని గంటలకు జరిగి ఉంటుంది?
రిపోర్ట్స్ వస్తే కానీ తెలియదండి.
సార్, ఇతను రౌడీ షీటరా?
కాదు, టాక్సీ డ్రైవర్.
మరి ఎలా జరిగి ఉంటుందండి హత్య?
అవన్నీ దర్యాప్తు చేస్తాం, చేసిన తర్వాత చెప్తాం.
Thank you sir.
Lawyer, మన యాదగిరి మర్రైపోయాడు రా. అవునరా, నువ్వు వెంటనే బయలుదేరి కోటేశ్వర గారింటికి వచ్చేసాయి.
గండిపేట సమీపంలో ఓ టాక్సీ డ్రైవర్ దారుణంగా హత్యకు గురయ్యాడు. హతుడి పేరు యాదగిరి, మెదక్ జిల్లా సిద్దిపేట వాస్తవ్యుడని దర్యాప్తులో తేలింది. మృతదేహాన్ని గాంధీ మెడికల్ హాస్పిటల్కి తరలించగా అక్కడి నుంచి మా రిపోర్టర్ అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. హత్యకు గల కారణాలు, హంతకుల వివరాలు ఇప్పుడే తెలిసాయి. హత్య చేసింది కృష్ణా జిల్లా ముదినేపల్లి వాస్తవ్యులైన వేణుగోపాలస్వామి, అతని భార్య అయిన కనక మహాలక్ష్మి. వాళ్ళు ఆ తర్వాత ప్రముఖ వ్యాపారవేత్త కోటేశ్వరరావు, ఆయనకి ఒక్కగానొక్క కొడుకైన ఆనంద్, అటు తర్వాత చంపబోయేది doctor Peddireddy Subbareddy, lawyer Umapathi, state club owner Bapineedu. ఆ దంపతుల
చేతుల్లో కుక్క చావు తెస్తారని.
రేయ్!
ఊరికే జోకు బావ, ఊరికే అన్నాను.
జోకేమిట్రా, చెప్పు తీసి కొడతా.
మనం తొందరగా ఏదో ఒక డెసిషన్ తీసుకోకపోతే మీ బావమరిది చెప్పిందే ఖాయం అవుతుంది.
కోటేశ్వరరావు గారు, నా సర్వీసులో ఎన్నో డెడ్ బాడీలు చూశాను కానీ ఇంత ఘోరంగా చంపడం ఎప్పుడు చూడలేదు సార్.
నీకు ఆ బెంగేం అక్కర్లేదు, మనందరినీ అంతకన్నా వికృతంగా చంపుతాడు.
ఇంకా ఆలోచిస్తారేంటి కోటేశ్వరరావు గారు? మన వాళ్ళని పంపి వాళ్ళిద్దరిని ఎత్తుకురమ్మను.
అలా చేస్తే ఎవడో డ్రైవర్ గాడు మర్డర్ అయిపోతే వీడెందుకు రియాక్ట్ అవుతున్నాడు, అసలు వీడికి ఆ డ్రైవర్కి సంబంధం ఏమిటి అన్న లెక్క వస్తుంది. వాణ్ణి ఫేస్ టు ఫేస్ ఎలా ఫేస్ చేయాలని ఆలోచిస్తున్నాను.
మీరెంత ఆలోచించినా ఆ స్వామి మిమ్మల్ని అందరినీ చించి ఆరేడు ఖాయం బావా. కురిసే వానలన్నీ వరదలవుతాయో లేదో నాకు తెలదు గాని ఆ ముదినేపల్లి స్వామి మీ వంక చూసి తుమ్మినా చాలు తుఫాన్ వచ్చేద్ది.
వాడు మా వంక చూసి తుమ్మకుండా ఏం చెయ్యాలో మాకు తెలుసురా బామ్మ.
చదువుకునే వాళ్ళు రాజకీయాల్లోకి రావచ్చు, చదువుకుంటూ వ్యాపారాలు చేయొచ్చు, చదువుకుంటూ సంఘ సేవ కూడా చేయొచ్చు. కానీ చదువుకునే వాళ్ళు సంఘ విద్రోహుల్ని, హంతకుల్ని పట్టి చట్టానికి అప్పచెప్పాలి. అంతేగాని వాళ్ళకి ఆశ్రయం ఇవ్వకూడదు.
We are sorry to say sir, ఇక్కడ సంఘ విద్రోహులు ఎవరూ లేరు,
హంతకులు ఎవరూ లేరు.
స్వామి అతని భార్య మీ హాస్టల్లోనే ఉన్నారు.
ఉంటే ఏంటి? హాస్టల్లో ఉంటే హంతకులమైపోతామా?
కాక ఎంబీబీఎస్ చదువుకునే స్టూడెంట్లు అయిపోతారా? హండ్రెడ్ పర్సెంట్ నువ్వు, నీ భార్య ఆ డ్రైవర్ని హత్య చేశారు. జీప్ ఎక్కించండి.
వీళ్ళని అరెస్ట్ చేయాలంటే వీళ్ళే హంతకులను సాక్ష్యం చూపించాలి.
సాక్ష్యం ఇక్కడ కాదు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
వీళ్ళు డైరెక్ట్ కోర్టుకు వస్తారు, మీరు వెళ్ళండి.
Students, you should not exceed your limits, otherwise.
ఏం చేస్తారండి? లాఠీ చార్జా? We don't care. కాల్పులు జరిపి మా అందరిని చంపితే తప్ప వాళ్ళని తీసుకెళ్ళలేరు. మీరు లోపలికి వెళ్ళండి సార్, వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం.
Raghu, arrest them.
ఏ స్టూడెంట్ మీద నా దెబ్బ పడిందో
ఏం చేస్తావురా?
ప్రిన్సిపాల్ని నా పర్మిషన్ లేకుండా ఈ క్యాంపస్ లోకి ఎలా ఎంటర్ అయ్యారు?
ఈ క్యాంపస్ లో స్టూడెంట్స్ మాత్రమే ఉంటే మేము వచ్చే అవసరం ఉండేది కదండి. హంతకులు ఉన్నారు.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. పచ్చ కామెర్ల రోగం ఉన్నవాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది.
చూడండి, మాకెవ్వరికి పచ్చ కామెర్ల రోగం లేదు. ఇలా రాంగ్ డయాగ్నైజ్ చేసే మీలాంటి వాళ్ళు చాలా మందిని చంపుకు తింటున్నారు.
ఓకే, మీరు కరెక్ట్ గా డయాగ్నోస్ చేసి వీళ్లల్లో హంతకులు ఎవరో చెప్పండి, ఈ క్షణమే మీతో పంపిస్తా.
స్వామి, అతని భార్య
వాట్? వీళ్ళ ఎప్పుడు చంపారు? ఎవరిని చంపారు?
ఈ రోజే చంపారు. చనిపోయిన వాడు టాక్సీ డ్రైవర్ యాద్గిరి. శవం కూడా మీ హాస్పిటల్లోనే ఉంది.
గండిపేట చెరువు దగ్గర శవం గురించేనా మీరు మాట్లాడేది?
ఎస్, ఆ శవం గురించే.
శవంగా మారిన ప్రతి మనిషి హత్యకు గురైనట్టు కాదు. డ్రైవర్ యాదగిరి చనిపోయింది యాక్సిడెంట్లో. తాగి డ్రైవ్ చేస్తూ చెట్టుకు కారును గుద్ది యాక్సిడెంట్లో చనిపోయాడు.
ప్రిన్సిపాల్ గారు,
Yes, this is our government hospital post mortem report.
చనిపోయిన వాడు మొహం అంతా రాయితో కొట్టినట్టు పచ్చడైంది, తాడుతో ఊరేసినట్టు మెడ చుట్టూ గుర్తులున్నాయి. అయినా వాడు యాక్సిడెంట్లో చచ్చిపోయాడని మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు.
ఇది హత్యో ఆత్మహత్యో యాక్సిడెంటో చెప్పాల్సింది గవర్నమెంట్ డాక్టర్స్ అయిన మేము. మా రిపోర్ట్స్ ప్రకారమే పోలీసులు కేసు రాసుకోవాలి. ఆ రిపోర్ట్ ప్రకారం వెళ్ళి ఛార్జ్షీట్ రాసుకోండి.
మీరు పోలీసులకు కోఆపరేట్ చేయరన్నమాట.
చెయ్యం.
హంతకుల్ని ఇలాగే కాపాడతారన్నమాట.
ఎస్, కాపాడతాం.
ఎన్నాళ్ళు కాపాడతారో మేము చూస్తాం. రఘు, పదండి.
అలాగే సార్.
Best of luck. వారిజాక్షులందు వైవాహికములందు విత్త మాన ప్రాణభంగములందు బొంకవచ్చన్నారు. నేనాడిన అబద్ధం ఆడకూతుళ్లకు జరిగిన అన్యాయం గురించి. అయినా డబ్బు కమ్ముడిపోయే చట్టానికి లొంగే అవసరం మీకు లేదు. మా అందరి దృష్టిలో మీరు చేసింది న్యాయమే. మేమందరం మీ తోడబుట్టిన వాళ్ళతో సమానం అనుకోండి. బొమ్మల్లాంటి మీ పిల్లలు ఇంకా మా కళ్ల ముందు మెదులుతున్నారండి.
కోడి కూర.
అయ్యో వద్దన్నయ్యా.
తినండమ్మా, బాగా తినండి, తిని ఆరోగ్యంగా ఉండాలి.
చాలమ్మా. తినరా.
తినండమ్మా, బాగా తిని మీ వదినమ్మలాగా తయారవ్వాలి. తినండి.
అంటే నాది బరీగా తింటే వచ్చిన వాళ్ళ కొట్టనంటే మొహం మూకుడు అవుద్ది. చిన్నప్పటి నుంచి కొద్దిగా బొద్దుగా ఉండేదాన్ని. ఆయనకి ఈ మాత్రం ఉండకపోతే ఎట్టా?
నేను మాత్రం ఏమన్నానమ్మా, వాళ్ళు బాగా తిని మీలాగా కొంచెం బొద్దుగా ఉండాలని నా ఉద్దేశం.
అమ్మా గీత, ఆ నోటో ముద్ద ఊసేయమ్మా, ఊసేయమ్మా, నా బంగారం ఊసేయమ్మా. అమ్మా సీత, నువ్వు కూడా ఊసేయమ్మా, పర్లేదు ఊసేయమ్మా, నా తల్లి, నా తల్లి. అయ్యో, ఇద్దరిలో ఎవరి నోటో రాయి పడిందో ఏంటో. యాదవరాయి.
ఏమయ్యా, రాయి పడింది నా నోట్లోనయ్యా.
నీ నోట్లోనా? పిల్లల నోట్లో అనుకున్నానే.
ఆహా, నా నోట్లో అయితే పర్వాలేదా?
మన నోట్లో కొండరాలు పడ్డా ఆగమని అయ్యగారి ఫీలింగ్.
నువ్వు నోరు మూస్తావా? ఏమయ్యా నిన్నే, నీ నోట్లన్నా అంటే నీ ఉద్దేశం ఏమిటి?
వండే ముందు చూసుకోవద్దా? బియ్యం ఏరుకుని అన్నం వండుకోవాలి.
మిల్లు నుంచి బియ్యం పంపించేది నువ్వు, మరాడించేటప్పుడు నువ్వే చూసుకోవాలి. ఏం చేస్తున్నారు మీరందరూ మిల్లులో?
ఏరా రాళ్లలో బియ్యం కలుపుతున్నావా?
అయ్యా, భూమి గుండ్రంగా ఉందన్నట్టు తిరిగి తిరిగి అన్ని నాకే తలిగించండి అయ్యా. ఈ రాయేదో నా నోట్లో పడ్డా బాగుండేది.
నీ టైం బాగుంటే అదే పడతలేరా. <laughs> ఈ టైం బాగుందమ్మా.
అందరు జగా జగా పని చేయండి, లేకపోతే ఈ మిల్లు నడపడం చాలా కష్టం.
ఏంటి నువ్వు నడిపేది తుప్పట్టిన సైకిలా?
రోయ్, మీకు చాలా ఎక్కువైందిరా. ఈ మధ్యన ఆయన చనువిచ్చేశాడు, మీరు సంకనెక్కేశారు. ఆయన రాని మీ సంగతి ఏదో తేల్చేస్తా. ఎప్పుడు బీడి అంటించినా ఈయన ఇదే ఎంట్రీ. చిని. ఆహా, ఈసారి అస్సలు పడాను.
అరే రే రే లేలే పెద్దయ్య, ఏం పర్లేదు పర్లేదు, జాగ్రత్త.
రే ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం లేదా గారు, వడ్ల గింజల బియ్యం గింజలా దూరిందని ఆలోచిస్తా ఉన్నా.
ఏడ్చేవులే, రా బయటికి.
అలాగే గారు. అమ్మా
సాంగారు, మీ చెల్లెళ్ళిద్దరూ ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయ్యారు.
ఏంటి
ఇదిగో పేపర్లో కూడా వచ్చింది.
మన చెల్లెళ్ళు సీత గీత ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారంట్రా. ఫస్ట్ క్లాస్ బాగా తీయండి మా అమ్మాయిల్ని, బ్రహ్మాండంగా ఉండాలి.
అన్నయ్య,
నువ్వు ఊరుకోమ్మా. ఇప్పుడు తీవే.
ఆగండి ఆగండి, ఇప్పుడు తీయండి.
నన్ను కూడా బాధ తీయండమ్మా.
Congrats to you. You both are the toppers in the EAMCET examination. How do you feel?
I feel really happy and very exciting. They are the real moments in our life.
ఏమమ్మో తెలుగులో అడగచ్చు కదా, మేము కూడా ఆనందిస్తాం.
సరే, ఒక మారుమూల గ్రామంలో ఉంటూ ఏ కోచింగ్ లేకుండా విజ్ఞాన్, వికాస్, నారాయణ, చైతన్య లాంటి ఇన్స్టిట్యూషన్స్ ని కూడా బీట్ చేస్తూ ర్యాంకులు తెచ్చుకోవడం ఆషామాషి కాదు. ఇదెలా సాధ్యం?
మా అమ్మ, మా అన్నయ్యల వల్ల సాధ్యమైంది. ఇదంతా వీళ్ళ విజయమే.
మరి మీ అమ్మ అన్నలు చదువుకోలేదు కదా?
వీళ్ళిద్దరూ చదువుకోకపోయినా వీళ్ళకి మేము చదువుకోవడం అంటే ఎంతో ఇష్టం. మా అమ్మ, మా అన్న వీళ్ళిద్దరూ మా మీద చూపించే ప్రేమాభిమానాలే మాకు పెద్ద కోచింగ్.
పిల్లలిద్దరు రాత్రి కూడా చదువుకుంటా ఉంటే వీళ్ళిద్దరు కూడా తోడుగా కూర్చుంటారమ్మా.
మా రెండు ర్యాంకుల్లో ఒకటి మా అమ్మది, రెండోది మా అన్నయ్యది.
మాదే ఉందమ్మా, కష్టపడి చదివింది వీళ్ళు, ర్యాంకులు తెచ్చుకుంది కూడా వీళ్ళే.
అమ్మ అన్న అంటున్నారు, మీ అమ్మగారు చాలా చిన్నగా కనిపిస్తున్నారే. అవును, మీ అబ్బాయి కంటే మీరు చాలా చిన్నగా కనిపిస్తున్నారు.
అబ్బాయా పాడా? ఆయన మా ఆయనేనండి.
అవునండి, ఈయన మా అన్నయ్య, తను మా వదిన.
మరి అన్నా వదిన అని పిలవాలిగా?
మా వదినే మాకమ్మ. చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారండి. మా అన్నయ్య మాకన్ని. మా అన్నయ్య మా కోసం పెళ్లి కూడా చేసుకోవటం లేదు. పెళ్లి చేసుకుంటే బిడ్డలు పుడతారేమోనని, మమ్మల్ని సరిగా చూసుకోలేమేమోనని అలాగే ఉన్నాడు. మా వదిన మా అన్నయ్య మేనకోడ్లండి. మా అన్నయ్య అంటే చచ్చేంత ఇష్టం. మా కోసమని మా అన్నయ్య తన్ని పెళ్లి చేసుకోడేమోనని వాళ్ళింట్లో వాళ్ళకి తెలియకుండా హాస్పిటల్కి వెళ్ళి పిల్లలు పుట్టకుండా గర్భసంచి తీయించేసి మా అన్నయ్య దగ్గరకు వచ్చేసిందండి. అంత త్యాగమూర్తండి మా వదిన. తనకిగ పిల్లలు పుట్టరని మేమే తన పిల్లలమని అన్నయ్యతో చెప్పి పెళ్లి చేసుకుందండి మా వదిన. అప్పటి నుంచి మాకు అమ్మలేని లోటు లేకుండా చేసిందండి.
You are really lucky. ఇంతకీ మీరు ఏ కాలేజీలో మెడిసిన్ చదవాలనుకుంటున్నారు?
Good morning. Very good morning students and future doctors. Please sit down. I am Bharati, principal of this college. వీళ్ళే మీ ప్రొఫెసర్స్. ఈ కోర్సులో మిమ్మల్ని గైడ్ చేసేది వీళ్ళే. వెల్, ఇదొక డివైన్ ప్రొఫెషన్. సమాజంలో ఏ వృత్తికి దొరకని గౌరవం దీనికుంది. అది మన అదృష్టం. మీరంతా ఫ్యూచర్ డాక్టర్స్. మీరు కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టాలి. This is my sincere advice and request. ఈ ఇయర్ బ్యాచ్లో ఒక విశేషం ఉంది. మీ బ్యాచ్లో ఉన్న ట్విన్స్ సీత, గీత ఎంసెట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న వీళ్ళు మన కాలేజ్లో జాయిన్ అయినందుకు మనందరం చాలా గర్వపడాలి. ఈ బ్యాచ్కే ఒక చిన్న ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు. All the best Sita, Geetha.
Thank you ma'am.
All the best to all of you. Carry on.
అరే సింగరేణు రే, ఎట్రా
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఎరా నువ్వు డాక్టర్ అయిపోదామని? డాక్టర్ ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
మరి
ఓయ్, నాకు సమస్య అంటే ఇష్టం అండి, తొక్కండి తోటకూర అంటే నాకు మండుతురే.
అబ్బే అదేం చెప్పనండి, నాకు శవాలు చూడటం అంటే భలే థ్రిల్ అండి.
మరి మరి కాలేజీకి ఎందుకు వచ్చావురా? శ్మశానంలో కాటికా ఉద్యోగం చేసుకోపోయావా? శవాలు మీద శవాలు, త్రిల్లు మీద త్రిల్లు. పొరరే. అసలు జూనియర్స్ ఏమయ్యారా? ఒక్క ఫిగర్ కూడా కనపడదే.
ఓ రౌండ్ వేద్దాం పదండ్రా.
పదండ్రా.
ప్రిన్సిపల్ మ్యామ్ చాలా ఇన్స్పైరింగ్ గా మాట్లాడారు కదా జ్యోతి?
అవును, చాలా బాగా మాట్లాడారు. అమ్మో, సీనియర్ స్టూడెంట్స్ వస్తున్నారు, ర్యాగింగ్ చేస్తారు.
అరే
మనం అటు వెళ్తాం రండి.
ఫ్రెషర్స్ అనుకుంటారా? కుమ్మేద్దా పట్టండి. ఓహో, పిన్స్ రాయ్. రాముడు భీముల్లో ఎన్టీఆర్ లాగా, హలో బ్రదర్ లో అక్కడే నాగార్జున లాగా, జీన్స్ లో ఐశ్వర్య రాయ్లా బాగున్నారు. ఇంతకు మీ పేర్లేంటి పాపలు?
సీత, గీత.
సీతట్రా. రాముడేమన్నాడు? సీతారాముడేమన్నాడు? గెటప్లు బాగున్నాయి. ఏంటి ఇద్దరు పైనుంచి కింద ఒకలాయన తయారయ్యారు?
మాకు చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటండి.
అసలే ఫైనల్ ఇయర్ చదువుతున్నాం, సబ్జెక్టులు చదవడానికి కుస్తీలు పడుతుంటే కొత్తగా ఈ సమస్య ఏంట్రా?
అదోకేరా, మనం రోజు పొద్దున్నే ఎవరు సీత ఎవరు గీత అని కనుక్కునే క్విజ్ ప్రోగ్రామ్ మాకు. ఏంటా లుక్స్? కొంచెం అర్థమైతే చెప్పరా బాబు.
రేపటి నుంచి మీరిద్దరు వేరు వేరు డ్రెస్సుల్లో రావాలి.
పోనీ ఓ పని చేయండి, ఒకళ్ళు తెలుగు హీరోయిన్ లయలాగా చక్కగా జడేసుకుని రండి, ఇంకొకళ్ళు రంగిల ఊర్మిళలా కటింగ్ చేసుకుని రండి, బాగుంటది. ఏ ఎరా
అలా ఎలాగండి?
ఎలాగండి?
వద్దండి ప్లీజ్.
ప్రొసీడ్.
వద్దండి ప్లీజ్.
ఏంట్రా ఇది?
అవే నమస్తే అన్న. అది అబ్బే చీ, అలాంటిది ఏం లేదన్నా.
ర్యాగింగా?
ఏరా అది జూనియర్స్ ట్విన్సాయే, కొంచెం కనుక్కోవడం కష్టంగా ఉంది, అందుకే అలా చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తామన్నా.
అబ్బే
ఆహా, తమరు వీళ్ళిద్దరినీ కనుక్కోలేకపోతే దేశానికి వచ్చే నష్టమేమీ లేదు.
దీనికే దేశం దాకా పోవాలా?
రేయ్, మన కాలేజీలో చదువుతున్న వాళ్ళందరి పేర్లు టకటకమని చెప్పాలి.
ఓఎస్,
ఒక్క పేరైనా మిస్ అయిందనుకో.
అర్థమైంది. సౌజన్య, రమ, ఉమ్మ. అయినా ఇంత సడన్ గా అడిగితే ఎలా అన్నా, గుర్తుండాలి కదా.
నాలుగేళ్ళు నేను చూస్తున్న వాళ్ళ పేర్లే నీకు గుర్తులేదు, జూనియర్స్ తో నీకెందుకురా?
కరెక్ట్ అది కాదన్న మరి.
కదా, పో. రేయ్ ఓ Hi, I'm Anand, house surgeon చేస్తున్నాను.
I'm Sita. I'm Geetha.
Very nice meeting you Sita and Geetha. Actually you know I'm
Bye.
Sita. My God, సీతని పిలవగానే సీత వెనక్కి తిరుగుతుంది అనుకున్నాను. నిజంగా మీ ఇద్దరిని గుర్తుపట్టడం చాలా కష్టం. Anyway you're really interesting. కానీ రేపటి నుంచి మీ ఇద్దరిని గుర్తుపట్టడానికి చాలా సిన్సియర్గా ట్రై చేస్తాను. Wish me all the best. No, bye.
Hi hi hi, excuse me, ఇక్కడ బ్యాంక్ మేనేజర్ ఎక్కడ?
ఇది పోస్ట్ ఆఫీసు.
ఓ, పోస్ట్ మేనేజర్ ఎక్కడ?
ఇంతకీ నువ్వెవరు?
ఈ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలీదా నీకు? ఓకే, ఎన్టీఆర్ తెలుసా నీకు?
సీనియరా జూనియరా?
ఓ, ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరులో ఎవరు తెలుసు?
ఇద్దరు తెలుసు.
Bush, Bill Gates, వాళ్ళందరూ తెలుసు కానీ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలియదు అనమాట నీకు.
America president, computer king.
ఓకే, తెలియని వాడితో మాట్లాడనవసరం. నా మాలుడు వాడు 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 మెయిన్ వాడితో మాట్లాడతా.
ఎల్లవాయ్.
పోస్ట్ మాస్టర్ మీరేనా? అర్జెంటుగా మీ ప్యూని తీసేయాలి.
ఎందుకు?
వాడికి నేనెవరో తెలియదట.
నువ్వెవరవయ్యా?
నువ్వు కూడా మర్చిపోయావా? బిగ్ బాస్ బ్రహ్మాజీనే మర్చిపోయావా?
నేను నిన్నెప్పుడు చూడలేదే.
అస్సలు గుర్తు రావట్లేదా?
నా జ్ఞాపక శక్తి మీద నాకు నూటికి నూరు పాళ్ళు నమ్మకం ఉంది. నువ్వెవరో నాకు తెలియదు.
అంతుందా? నీ మ్యారేజ్ ఎప్పుడైంది?
అదెలా మర్చిపోతానయ్యా? December fifteen nineteen ninety six.
మీ ఆవిడ పేరేంటి?
ఆవిడ పేరు ఎలా మర్చిపోతావా? హిడింబేశ్వరి.
ఆవిడ వెయిట్ ఎంత?
Eighty six.
రే, వాడు అడిగింది నీ పెళ్ళాం వెయిట్ కాదు, నా పెళ్ళాం వెయిట్.
నేను చెప్తున్నది మీ పెళ్ళం వెయిటే.
మీ పర్సనల్ మ్యాటర్స్ అనవసరం. ఇప్పటికైనా నేను గుర్తొచ్చానా లేదా?
గుర్తు రాలేదయ్యా. ఇంతకీ నీకేం కావాలి?
మీ పోస్ట్ ఆఫీస్ లో ఆర్డీ ఓపెన్ చేయాలి.
ఆహా, నిన్ను ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇంట్రడ్యూస్ అంటే రామానాయుడు వెంకటేశం చేసినట్టు, ఏఎన్ఆర్ నాగార్జున చేసినట్టు. ఓకే, రాజా ఇద్దరులో ఎవరు కావాలి?
రాజా వాళ్ళెవరు?
వైఎస్ రాజశేఖర రెడ్డి, సోనియా గాంధీ ఎవరు కావాలి?
అంత రేంజ్ ఎందుకులేండి, ఎవరో తుంగిరి గాని చూడండి.
తుంగిరి అయితే నువ్వు ఓకే, ఓ లేదంటే ఇతను ఓకే.
వీడికి నువ్వు తెలియాలి కదా.
ఓ తెలియాలి, ఓకే.
వీడెవడండి బాబు?
ఆడెవడో బిగ్ బాస్ బ్రహ్మాజీ అంటండి.
చూసారా, ఇతని నేను తెలుసు, నన్ను ఇంట్యూస్ చేస్తాడు. కమన్ కమన్ కమన్.
ఎవడని చెప్పినా సరేనయ్యా, నా ఆఫీసర్ నీ అకౌంట్ ఓపెన్ చేయను. You get out.
చెయ్యవా?
చేయను, చెయ్యను.
చెయ్యవా? చేయిస్తా. ఆరు నూరైనా కత్తి నూరైనా నీ పోస్ట్ ఆఫీస్ లోనే అకౌంట్ ఓపెన్ చేస్తా. అప్పటి వరకు పచ్చి పెప్సీ కూడా ముట్టను. వస్తా.
ఆడేవాడండి బాబు, పెద్ద పిచ్చాళ్ళగా ఉన్నాడు.
వాడి మెంటల్ సంగతి వదిలే, నువ్వేంటి మా ఆవిడ వెయిట్ చెప్పావు?
మీరే కదండి మీ ఆవిడ మంచి వెయిట్ పార్టీ అన్నారు.
ఓహో, అయితే ఓకే.
ఏమే కనకం, రెండు సన్నుండ్లు పిల్లలకు పెడదాం. తినండమ్మా, మీ అమ్మ ప్రేమగా నేత్తో చేసి తెచ్చిందమ్మా. తినండమ్మా, తినండమ్మా. ఏంటి ఇది? పిల్లల దగ్గరలేమా?
మన ఊళ్ళోనే, మన ఇంట్లోనే, మన మంచం మీదే ఉన్నాం. ఏంటయ్యా ఇది?
పిల్లలు అనుకున్నానే, ప్రాణం ఆగట్లేదే.
మరీ ఇంత ఇది పనికిరాదయ్యా, నిద్దట్లో కూడానా?
నిజం చెప్పవే, నీకు మాత్రం పిల్లలు లేకుండా పొద్దుపోతుందా?
అవునయ్యా, వాళ్ళు లేకుండా చిన్న కునుకు కూడా పడ్డం లేదు. నీకు తెలిస్తే నువ్వు కూడా నిద్రపోవని కళ్ళు మూసుకుని పడుకున్నాను. బిడ్డలు లేకుండా కాలు చేయి అడ్డం లేదు. పొద్దునే వెళ్ళిపోదాం.
లేదే, ఇప్పుడే వెళ్ళిపోదాం.
అర్ధరాత్రి రెండైంది, ఇప్పుడు ఎట్ట వెళ్దాం? అన్ని సర్దేశాను, పొద్దున లేచి ఫస్ట్ బస్సుకి వెళ్ళిపోదాం. ఇదిగో కండక్టర్ అబ్బాయి.
ఏంటమ్మా?
ఇంకా హైదరాబాద్ వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది?
ఏమ్మా, నన్ను మనశ్శాంతిగా డబ్బులు లెక్క పెట్టుకునివ్వా? నీ పుణ్యమాని తొంభై తొమ్మిదవసారి లెక్క పెడుతున్నాను.
అది కాదబ్బాయ్, మా పిల్లలు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఎంతసేపు పడుతుంది?
రెండు గంటల్లో వెళ్ళొచ్చు కానీ ముందు నువ్వు కూర్చోవమ్మా.
ఇంకా రెండు గంటలు పడుతుందా?
నలభై యాభై.